Hello guys, welcome to our channel Crazy Guru zero one. Guys, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే Komuravelli Mallanna Swamy temple.
కోటి సూర్యకాంతుల్లోన కొమురవెల్లి వెలిగేనంట కోటొక్క.
సో మీ ఆల్మోస్ట్ మీ అందరికి తెలిసే ఉంటుంది Komuravelli Mallanna Swamy Temple అంటే ఆల్మోస్ట్ ఇండియాలో ఎవరికైనా తెలిసే ఉంటుంది. అంటే ఇండియాలో అంటే ఇన్ the sense Telangana వాళ్ళకి ఎక్కువ ఐడియా ఉంటుంది. సో అంటే నేను ఇప్ప ఇది చాలామంది ఇంతవరకు ఆల్రెడీ టెంపుల్కి వచ్చే ఉంటారు. చాలామంది చాలా వరకు అయితే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి అందరూ ఆల్మోస్ట్ వచ్చే ఉంటారు. సో అంటే నాకు తెలిసింది అంటే నాకు నేను ఇట్లా షూట్స్ కానీ అదే వర్క్స్ అని అటు ఇటు ఇటు ఈ రూట్లోనే ఎక్కువ తిరుగుతా కానీ ఎప్పుడు Temple లోపలికి పోలేదు. సో ఇప్పుడు అంటే ఫస్ట్ టైం Temple లోపలికి పోతున్నా. ఒకవేళ Temple లోపల ఒకవేళ గర్భగుడిలో అంటే దేవుని చూపించడానికి మీకు అందరికీ చూపించడానికి అంటే మీరు దర్శించుకోవాలి కాబట్టి సో మీ అందరికీ వీడియో తీసి పెడదామని అనుకుంటున్నా. ఒకవేళ పాసిబుల్ అయితే వీడియో పెడతా, ఒకవేళ పాసిబుల్ కాకపోతే బయట నుంచి ఎంత బయట నుంచి ఏమేమి ఉన్నాయో అవి వీడియో తీసి మీకు పెట్టేస్తా. ఓకే, ఈ వీడియో ఒకవేళ మీకు చూసినాక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ గైస్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? And share, comment. Okay okay video continue చేసేద్దాం. సో గాయస్ ఇప్పుడు మనమైతే వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళినాక మొత్తం చూపిస్తా. ఓకే, మొత్తం ఇచ్చాడు ఖాళీ ఏమంటే పార్కింగ్ ఇట్లా పెట్టుకోవచ్చు. ఇచ్చాడు వేరే విలేజ్ వెళ్తుంది, ఇచ్చాడు వేరే విలేజ్ వెళ్తుంది. అచ్చా ఇప్పుడు మనం వెళ్ళాలి, ఆడికి వెళ్ళినాక వీడియో కంటిన్యూ చేస్తా, అంతసేపు పట్టుకోలేను ఫోన్ కాబట్టి. ఓకే, సో గైస్ నాదైతే ఫస్ట్ టైమే కొమరవెల్లికి రావడం. మేబీ అంటే ఫస్ట్ టైం అని కాదు, వచ్చే రూట్ ఇదే, కంటిన్యూ పోయే రూట్ ఇదే, కానీ అంటే Temple లోపలికి పోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలాసార్లు ఇట్లా ఈ రూట్లకి వెళ్ళి పోయినా వచ్చినా షూటింగ్స్ ఉంటాయి కానీ లైక్ ఏదైనా వర్క్స్ ఉంటాయి కానీ ఇదే రూట్లకి వెళ్ళి పోయినా వచ్చినా కానీ అంటే ఇది ఇప్పుడు మెయిన్ ఇప్పుడు Temple Temple లోపలికి వెళ్ళడం ఇదే first time. So first time నేను చూసే కాదు, మీరు ఇట్లా చూడాలి కాబట్టి నేను లోపలికి వెళ్తేప్పుడు వీడియో ఇట్లా అంటే లోపలికి వెళ్ళి వీడియో వీడియో ఒకవేళ పాసిబుల్ ఉంటే దేవుని చూపిస్తా, లేక లేకపోతే బయట పెట్టినా చూపిస్తా. ఓకే, ఎవరా బోనంకి ఒకవేళ బో Mallanna స్వామికి మన బోనాలు ఇట్లా ఏమైనా చేయాలంటే ఇగో ఈడ కుండలు తీసుకోవచ్చు. ఇది Mallanna స్వామి కమాన్, లోపలికి లోపలికి వెళ్ళే కమాన్ ఇది. ఇక్కడ బేకరీ, చెట్టు, ఇక్కడ ఆటో స్టాండ్స్ ఇట్లా ఉంటాయి. ఇక్కడ బస్ స్టాప్. ఇటు సైడ్ పోతే సంథింగ్ ఏదో చేరియాల్, ఇటు సైడ్ పోతే Mallanna స్వామి. ఇటు సైడ్ నుంచి మేము వచ్చినాం. ఇప్పుడు హైదరాబాద్ నుంచి రావాలంటే ఇట్లా నుంచి మా కార్ అన్న ఆడ పార్క్ చేసిర్రు.
సో Mallanna స్వామి Temple లోపలికి వెళ్ళాలంటే ఇది Temple లోపలికి. మా చుట్టాలు ఇంకా రాలేదు, సో అందుకే ఇంకా లోపలికి పోలేదు. లోపలికి పోయినాక చూపిస్తా. ఓకే, ఇదైతే ఆటో స్టాండ్. మేమున్నది ఇగో ఇటు. గాయ్స్ ఇప్పుడైతే ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నాం. స్టార్టింగ్ స్టార్టింగ్ Komuravelli ఖమాన్ ఇద్దరికి. లచ్చే లచ్చే ఏడ్చినాడు ఆగంబా.
వీడు కావాలంటే వాళ్ళు ఆగండి.
ఇటు గుండం అంటే వాటర్ స్నానం చేస్తారు కదా గుండం, అట్లా లోపలికి ఉంటుంది మస్తు. ఇట్లా వెళ్ళి పోయి ఇట్లా వెళ్ళి వస్తారు Temple బయట. గాయస్ Temple బయటికి వెళ్ళి ఇది చూపిస్తా చూడండి. Temple బయటికి వెళ్ళి
సతీ వరాలు కొట్టు ఉపాసమే, కోటి వరాలు గల్లా ఆవాసమే.
సూతుమాని గుండె అంటే అదే గాయస్ చూడండి. మేము Temple లోపలికి వెళ్తున్నాము. ఫోటో దిగుతుండు అమ్మవారి ఫోటో అందరు అందరు అమ్మవారి ఫొటోస్. Temple లోపలికి వెళ్తాం.
గొల్లపల్లి గ్రామానికి చెందినటువంటి కమలమ్మ తప్పిపోయి రాజగోపురం పక్కన ఉన్నటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్ వద్ద ఉన్నది. ఇక్కడ వచ్చి తీసుకువెళ్ళగలరు.
సుదిమాని గుండ అంటే అది, దానిపైకి ఎక్కుతారు. లోపల హైలైట్ ఉంటుంది. గాయస్ ఇప్పుడు Temple దగ్గరికి వచ్చినాం. ఇది ఏంద్రా ఇది? కాదు జుట్టు జారుతుంది. సో Temple పైకి వచ్చినాం. Temple లోపలికి పోయి చూపిస్తా. ఏంటది ఫోన్స్ లోపలికి అలౌడ్ లేదా? అయ్యా ఫోన్స్ అలౌడ్ లేవా లోపలికి? లోపలికి తీసుకోవాలంటే పైసలు కట్టొచ్చా? ఏ ఏందే లోపలికి నువ్వు వీడియో తీసుకోనికి లేదంట అంటే. ఏమైంది ఏమైంది ఏమైంది? సో గైస్ ఫోన్ అయితే లోపలికి అలౌడ్ లేదు. నాకు తెలిసిన వాళ్ళు అన్న వాళ్ళకి ఫోన్ చేసి ఫోన్ అలౌడ్ లోపలికి తెప్పించుకున్నా ఉంటుంది కదా. సో ఇప్పటిదాకా నేను పూలు తీసుకున్నా కదా, ఆ చెట్టుకి వేయాలన్నమాట. ఇవి ఎక్కువ సాంగ్స్ షూటింగ్ ఇక్కడనే అవుతాయి. అట్లా వెయిట్ ఎగ్జిట్ బోనాలు పెట్టుకునే కొబ్బరికాయ కొట్టుకునేది. గంగరేణి చెట్టు అంటే ఇది పూలు ఈడనే ఇస్తారు మనం. సో లోపలికి ఫోన్ అలో లేదు, చూస్తే చూద్దాం. సో వెయిట్ అది లోపట. సో ఫోన్ అయితే అలో లేదు, నేనైతే దొంగతనంగా తీస్తున్నా.
రామ చక్కని రూపుడవో Komuravelli Mallanna రాతి గీరెల రారాజు Komuravelli మల్ల.
సో గైస్, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ టెంపుల్కి మీరు ఎవరైనా విజిట్ కావాలనుకుంటే ఖచ్చితంగా సండే రోజు అయితే ఖచ్చితంగా రండి. ఎందుకంటే సండే రోజు చాలా క్రౌడ్ చాలా మంచిగా ఉంటుంది కాబట్టి. నేను వచ్చింది సాటర్డే కాబట్టి కొంచెం అంత క్రౌడ్ లేకుండా కొంచెం దర్శనం గిట్లా జల్దీ కంప్లీట్ అయిపోయింది. అండ్ లోపల డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నారు మనుషులు, ఒక్కొక్కలాగా ఉన్నారు. సో ఏం చెప్పదలుచుకోవాలి నేనైతే. సో వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను నేను ఇట్లా, ఎందుకంటే లోపల ఆల్మోస్ట్ చూపించిన. సో కొన్ని కొన్ని సంఘటనలు ఇట్లా లోపల వేరేలా ఉన్నాయి. సో చూసి మీరు జర ఫోన్స్ లోపల తీసుకెళ్ళకండి, కొంచెం మళ్ళీ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లాగా నా లెక్క అవుతుంది మీకు ఇట్లా. సో కింద ఇదంతా అంటే బ్యాక్ సైడ్ నుంచి కింద దిగినాక ఇదంతా. ఓకే, వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేసేస్తున్నాను నేనైతే. సో గాయస్, వీడియో అనేది మొత్తం అంటే చూపిద్దామనే వీడియో తీసినా కానీ లోపల కొంచెం పర్మిషన్స్ అవి ఉంటాయంట. సో అట్లా లోపలికి వీడియో తీయనీయలేదు వాళ్ళు. ఇక నేను ఇట్లా అంటే అప్పటికి ఫోన్ లోపలికి తీసుకెళ్ళినా, బట్ ఏంటంటే కొంచెం వద్దు అది ఇది అని చెప్పన్నారు. అది కాకుండా గర్భగుడిలో వీడియో తీయొద్దు అంట, చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు దోచినంత అంటే నాకు తెలిసినంత వరకు వీడియో తీసిన. సో మీకు ఇట్లా ఏమన్నా నచ్చినట్టు ఉంటే ప్లీజ్ కొంచెం అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఫస్ట్ అంటే కొత్త కొత్త ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ పెడుతున్నా, నాకు నాకు నా దగ్గర అయినంతలా. ఓకే, అంటే సి నాకు నాకు తెలిసినంత వీడియో తీసి పెడుతున్నా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, ఓకేనా. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ కొండపోచమ్మ వ్లాగ్ తీస్తా, అక్కడికి వెళ్తున్నా. కొండపోచమ్మ వ్లాగ్ ఇట్లా మీకు చూపిస్తా, అక్కడ ఏమేమి ఉంటుందో అది ఇట్లా చూపిస్తా మీకు. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ గాయ్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటే మళ్ళా. ఓకే.